Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అస్సలు హడావిడి లేకుండా అప్పటికప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో క్విక్ అండ్ ఈజీగా చేసుకోగలిగే లంచ్ బాక్స్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా the perfect recipe అండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. సో క్విక్ అండ్ ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక పుదీనా కట్టను తీసుకొని ఆకులను మాత్రమే వలుచుకొని బాగా క్లీన్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా కాడలతో సహా వేసుకోండి. చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది కొత్తిమీర కాడలతో సహా వేసుకుంటే. అదేవిధంగా ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కారానికి తగ్గట్టుగా వేసుకుందాం. ఒక రెండు లవంగాలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక కొద్దిగా అల్లం ముక్కను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ను కూడా వేసుకొని మిక్సీకి పట్టేసుకుందాం. యాక్చువల్గా అయితే వాటర్ అయితే రిక్వైర్డ్ లేదు, స్మూత్గా గ్రైండ్ అవుతుంది. ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకున్నాం. ఎంత స్మూత్గా గ్రైండ్ చేసుకుంటే మనకి రైస్కి బాగా పడుతుంది పుదీనా పేస్ట్ అనేది. సో ఇప్పుడు సైడ్కి పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి పోపు దినుసులన్నీ వేసుకొని మసాలా దినుసులన్నీ వేసుకుందాం. జీలకర్ర, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు కొద్దిగా రంగు చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాం. మనకి ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చిందంటే చాలా టేస్టీగా ఉంటుందండి రైస్ అనేది. సో ఉల్లిపాయలు కొద్దిసేపు వేయించుకోండి, సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం. ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. అదేవిధంగా ఈ టైంలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోండి. ఆనియన్స్ కొద్ది ఫాస్ట్గా వేగిపోతుంది. ఈ విధంగా మనం సాల్ట్ పసుపు వేసుకోవడం వల్ల ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పుదీనా పేస్ట్ని ఇందులోకి వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఈజీగా వన్ ఆర్ టూ మినిట్స్ ఖచ్చితంగా వేయించుకోండి. అప్పుడే మనకి చాలా టేస్టీగా ఉంటుంది రైస్ అనేది. పచ్చివాసన కంపల్సరీ పోవాలండి. ఇప్పుడు పుదీనాలో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి బాగా టైట్గా ఉండాలి పేస్ట్ అనేది. అప్పటి వరకు వేయించుకోండి. కొద్దిగా ఆకులను కూడా ఇప్పుడు వేసుకున్నాం. పుదీనా ఆకులు గ్రైండ్ చేసేకి ముందే ఈ విధంగా సైడ్కి పెట్టుకొని ఈ టైంలో వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల మొత్తం పుదీనా పేస్టే కాకుండా ఈ విధంగా కొద్ది ఆకులు వేసుకున్నామంటే రైస్లో కూడా మనకి ఆ ఫ్లేవర్ అనేది ఇంకా బాగా వస్తుందన్నమాట. చూడండి, పుదీనా పేస్ట్ ఈ విధంగా ఆయిల్ అంతా తెల్లాలన్నమాట. మనకి పైకి తేలిందంటే ఆయిల్ అనేది వాటర్ అంతా ఇంకిపోయి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పొటాటాలను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఒక రెండు క్యారెట్లు కూడా వేసుకుందాం.
యాక్చువల్గా పొటాటో క్యారెట్ అనేది ఆప్షనల్ అండి. గ్రీన్ పీస్ని మాత్రం కంపల్సరీ వేసుకోండి. పుదీనా రైస్కి ఒక్క గ్రీన్ పీస్ వేసుకున్నామంటే సరిపోతుంది. పుదీనా పలావ్ చాలా బాగుంటుందండి. పొటాటో క్యారెట్ వేసుకున్నామంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఎంత వెజిటేబుల్స్ వేసుకుంటే అంత బాగుంటుంది. ఏవి అవైలబిలిటీలో ఉంటే అవి వేసుకోండి. మ్యాక్సిమం ఈ పచ్చి బఠానీలు వేసుకోవడానికి మాత్రం ట్రై చేయండి. పుదీనా రైస్కి పచ్చి బఠానీ అనేది మంచి కాంబినేషన్ అండి. ఇది వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్ రెసిపీ కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇది వేసుకోవడం వల్ల. మనం కొద్దిసేపు ఈ వెజిటేబుల్స్కి అంతా పుదీనా పేస్ట్ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, అడుగంటుకోకుండా. కొద్దిగా ధనియాల పొడిని కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. మిర్చి పౌడర్ ఏమీ అవసరం లేదండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి మిర్చి పౌడర్ అవసరం లేదు. కొద్దిగా ద ధనియాల పొడి మాత్రం వేసుకొని అదేవిధంగా కొద్దిగా బిర్యానీ మసాలాను మాత్రం వేసుకుందాం. జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే అండి. బిర్యానీ మసాలా కూడా ఆప్షనలే, జస్ట్ టేస్ట్ వస్తుంది కాబట్టి నేను జస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను అంతే. ఇప్పుడు ముందుగా నానపెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసేసుకుందాం. నేను యాక్చువల్గా బాస్మతి రైస్ వేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ రైస్కి one and half glass water వేసుకుంటున్నాను. నార్మల్ రైస్ వేసే పని అయితే ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. కొద్దిసేపు ఒక జస్ట్ వన్ మినిట్ మాత్రమే మిక్స్ చేసుకోండి, మరీ ఎక్కువసేపు మిక్స్ చేసుకోకండి. రైస్ ఆల్రెడీ నానపెట్టేసి ఉంటాం కాబట్టి కొద్దిగా ముక్కలు ముక్కలుగా విడిపోయేకి ఛాన్స్ ఉంది కాబట్టి కొద్ది ఒక వన్ ఒక వన్ మినిట్ సేపు బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఆ రైస్లో నానపెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని మాత్రమే ఇందులోకి వేసేసుకుందాం. ఈ టైంలో సాల్ట్ సరిపోకపోతే చూసి వేసుకోండి, టేస్ట్ చేసుకోండి వాటర్ని. అప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా తెలుస్తుంది కదా. సో సరిపోకపోతే కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ పెట్టేసుకుందాం. మరి ఎక్కువ విజిల్స్ పెట్టుకోకండి, మనకి పల్పలా రావాలి కాబట్టి ఒక టూ విజిల్స్ సరిపోతుంది. ఆల్రెడీ బాగా నానిపోయింది కదా రైసు, సో ఈజీగా బాయిల్ అయిపోతుంది. చూడండి, వేడిగా ఉన్నప్పుడు మరీ ఎక్కువగా కలబెట్టుకోండి. జస్ట్ బాగా పొడవుగా ఉండే స్పూన్ని తీసుకొని పైన పైన బాగా కలబెట్టేసి కొద్దిసేపు అట్లే చల్లారనివ్వండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి పుదీనా పలావ్ అనేది. అసలు చూస్తుంటేనే ఎప్పుడు తిందామా అనిపిస్తుంది, అంత టేస్టీగా వచ్చింది. అసలు స్మెల్ అయితే అదిరిపోతుందండి. మీరు కూడా ఈ వేలో ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. మీ పిల్లలు అయితే కంపల్సరీ మెచ్చుకుంటారు, ఎంత బాగుందంటే అంత బాగా వచ్చింది. లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.